బతుకు దెరువు కోసం పొట్టచేత పట్టుకుని, కుటుంబాన్ని పిల్లల్ని వదలి, ఏమెన్ దేశం వెళ్లిన కేరళ నర్స్ నిమిషప్రియ అక్కడ అనుకోని పరిస్థితిలో ఉరిశిక్ష వేయబడి తన ప్రాణాలు కాపాడండి. అంటే దేశ అటార్నీ జనరల్ ఈ ఉరిశిక్షను అపలేమని సుప్రీంకోర్టుకు నివేదించిన తరుణంలో ఎమెన్ వెళ్లి ఆ దేశ ప్రతినిధులతో స్వయంగా మాట్లాడి 16 గంటల్లో ఊరి తీయవలసిన అమ్మాయిని శిక్షను వాయిదా వేయించి, తిరిగి ఆమెను మన దేశానికి నేను తీసుకుని వస్తానని డాక్టర్ కే ఏ పాల్ తన సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేశారు.
రాత్రి పగలు గత 3 రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ యెమెనీ ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లీడర్స్ తో కలిశాను. మీడియా మిత్రులు మీరు చాలా మంది అది మొన్న నిన్న ముఖ్యంగా నేను సుప్రీం కోర్టులో మోదీ గవర్నమెంట్ లీడర్ మేమేమి చేయలేము, సనా సిటీలో గవర్నమెంట్ లేదు అన్నారు. అది అబద్ధం. హూతీ గవర్నమెంట్ ఉంది. Heavenly gracious Father, we have one Father. You are God of Abraham. For Jews, Muslims, Christians, for all people of all faiths, you are God. You are a God of miracles. You are God of wonders. There's nothing impossible with you. Just now, it is 5 p.m. where we are. Came to know the Supreme Court of India given up because the government, Prime Minister Modi government, said in the Honorable Court, there is nothing we can do, we did everything. Lord, when government fails, when kings fail, when leaders fail, my dear brothers, believe Jesus is a prophet. I believe Jesus is a savior. He's the savior. We though we have some minor difference, but we agree for global peace and humanity and saving lives of all people of all faiths. In Jesus' name. You pray. You watching this, pray hard until God comes down from heaven. 14th. 2 days left for Nimisha Priya. Execution 16. Pray that God would do miracles through our meetings here. In Yemen, Houthi should agree.
President Al Alimi should agree, as well as the international supporters. That one side Iran, other side Saudi. In principle, the family agreed. Right now, 48 hours to go. God is doing miracles. 95% significant progress is made. We're not releasing all the names. Keep this in mind. God is God of miracles. He is a giver of life. The victim's family so courageously, boldly, Talal Mahdi, they have agreed in principle. Priya's mother is in Sana now. Miracles can happen. అర్థమైంది కదా మీకు? దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. ఇంకా 48 గంటలు మాత్రమే ఉంది. గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేస్తున్నాడు. 2017 నుంచి నిమిష ప్రిజన్లో ఉంది. నేను ఎవరితో కలిశాను చూడండి, ఎవరెవరితో మాట్లాడారు, ఇవన్నీ దేవుడు చేస్తున్నాడు. అందుకే నేను ఇండియాలో లేకుండా ఇక్కడ యెమెన్కి వచ్చాను, టర్కీకి వచ్చాను, ఇరాన్తో మీటింగ్ చర్చలు జరుగుతున్నాయి, అన్నీ సక్సెస్ అయిపోయాయి నిన్న ఉదయం నుండి. ఇప్పుడు మీ ప్రార్థనలే దీన్ని తప్పకుండా సక్సెస్ చేస్తాయి. అంతే. ఇది అందరికీ పంపించండి. ప్రతి మీడియా వారు, నిమిష బ్రతికుండాలి ప్రియా అన్నవారు ప్రతి ఒక్కరు, నేషనల్ గా, ఇంటర్నేషనల్ గా రిలీజియన్ ఆఫ్ పీస్ అని ప్రపంచానికి తెలియడానికి ప్రతి ఒక్కరూ దీన్ని అందరికి పంపించి వైరల్ చేయండి. God bless you. Thank you very much.
ربنا يحفظ السلام إن شاء الله.
Thank you very much.
الله يحفظ السلام.